నమస్తే అండి.
ఓకే, సంజన గారు రీతు చౌదరికి తిట్టారు కదా, మీరిద్దరు రాత్రంతా కూర్చుంటున్నారు డెమన్ పవన్ తో అని, కరెక్టేనా?
ఆ, అది కరెక్ట్ కాదండి. అట్లా మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు. నామినేషన్ చేసినంత మాత్రాన అవన్నీ మాట్లాడకూడదు.
సో అంటే ఒక బిగ్ బాస్ హౌస్ లో ఒక క్యారెక్టర్ డిఫెండ్ చేస్తూ ఇలా మాట్లాడే కరెక్టేనా?
అసలు కరెక్ట్ కాదు.
సో సో ఏం చెప్తారు మరి సంజన గారికి?
నేనైతే కరెక్ట్ కాదని చెప్తాను. ఆమెనే ఫేక్ గేమ్ ఆడుతుందని చెప్తాను.
ఓకే, రీతు చౌదరి సంజన ఇద్దట్లో ఎవరు బెస్ట్ కంటెంట్?
రీతు చౌదరి గేమ్స్ కూడా బాగా ఆడుతుంది.
రీతు చౌదరి. ఓకే, సో ఎందుకు రీతు చౌదరి?
గేమ్స్ బాగా ఆడుతుంది, ఒకరిని ఇబ్బంది పెట్టదు.
మరి నైట్ ఎల్లా కూర్చున్నామని కామెంట్ చేస్తుంది కదా, ఆ కామెంట్ పై మీ అభిప్రాయం?
ఆ, అవన్నీ ఫేక్ అని నేను అనుకుంటున్నాను.
ఓకే, సో ఇంకో విషయానికి వస్తే డెమోన్ పవన్ వెళ్ళి కళ్యాణ్ గొంతు పట్టుకున్నాడు, సో కరెక్టేనా?
అది అసలు కరెక్ట్ కాదు.
ఎందుకు?
ఎందుకు పట్టుకోవాలి? మ్యాన్ హ్యాండ్లింగ్ తప్పు కదా.
సో అంటే బిగ్ బాస్ హౌస్ లో ఎప్పుడు ఇలా జరగలేదు. సో సంజనాకి డెమోన్ పవన్ కి ఏం చేస్తే మేలు అంటే మీరేం చెప్తారు?
అది నేను చెప్పలేదు.
అంటే ఒక సబ్స్క్రైబర్ గా సో వాళ్ళకు రెడ్ కార్డ్ ఇస్తే మేలా, ఇవ్వకుంటే మేలా?
రీతిని బట్టి అయితే అవసరం లేదు. డెమోన్ పవన్ కి అయితే ఇవ్వాల్సిందే.
డెమోన్ పవన్ కి రెడ్ కార్డ్ ఇవ్వాల్సి.
ఆ,
సో ఎవరిని ఎలిమినేషన్ చేస్తే బాగుంటుంది నెక్స్ట్ వీక్?
అంటే ఎవరిలో? ఆ, సంజ సంజన,
అంటే రీతు చౌ- ఆ, తనూజాని అందరూ ఉన్నారు, సంజనాని డెమోన్ పవన్ ఎవరిని ఎలిమినేషన్ చేస్తున్నారు?
డెమాన్ పవన్.
డెమోన్ పవన్. ఓకే. చాలు.